భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాజ్యాంగం రాసేటప్పుడు ఐదో షెడ్యూల్లో చేర్చారు ఈ ఆదివాసీ ప్రాంతాన్ని. ఈ ఐదో షెడ్యూల్లో చేర్చి ఈ ప్రాంతంలోకి ఎవరు వెళ్ళడానికి వీల్లేదు, ఈవెన్ ప్రభుత్వం కూడా వెళ్ళడానికి వీల్లేదని కట్టుదిట్టం చేశాడు. కానీ మన ప్రభుత్వాలు కూడా చట్టాలని పక్కన పెట్టేసి అడవుల్లోకి వెళ్ళిపోయి మొత్తం అడవులని, ఖనిజ సంపద ఉంది వాళ్ళ కాళ్ళ కింద. నేను చాలాసార్లు చెప్పాను, మీ అందరి మీలో కొందరికన్నా గుర్తుండి ఉంటుంది. అనగనగా రాజు అడవికి వెళ్తాడు అని కథ మొదలవుతుంది. మన తాతలు, మన అమ్మమ్మలు, నాన్నమ్మలు చెప్పే కథ. అనగనగా రాజు అడవికి వెళ్తాడు అని కథ మొదలవుతుంది. ఈ అనగనగా రాజుకు అడవికి ఎందుకు వెళ్తాడు? అడవిలో ఏం పని ఈయనకి? అడవులో సంపద ఉంది. రాముడు అడవికే వెళ్ళాడు, పాండవులు అడవికే వెళ్ళారు. ఇప్పుడు ఆదాని అడవికే వెళ్తాడు, అంబానీ అడవికే వెళ్తాడు, లక్ష్మీ మిట్టలు అడవికే వెళ్తాడు, ఎస్ఆర్ కంపెనీ అడవికే వెళ్తుంది, జిందాల్ కంపెనీ అడవికే వెళ్తుంది, డీబీర్స్ కంపెనీ అడవికే వెళ్తుంది. మీరు ఈ కంపెనీ అన్నిటిని ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ఈ కంపెనీలన్నీ ఇప్పుడు భారతదేశం అడవుల్ని తమ స్వాధీనంలోకి తీసుకున్న కంపెనీ. డీబీర్స్ కంపెనీ నల్లమల్ల అడవులు, జిందాల్ కంపెనీ విశాఖ అడవుల్ని, ఎస్ఆర్ కంపెనీ జార్ఖండ్ అడవుల్ని. వాళ్ళ కోసం మన మంత్రులు, ప్రధాన మంత్రులు, ముఖ్యమంత్రులు పనిచేస్తూ ఉంటారు, చట్టాలు చేస్తూ ఉంటారు. ఆదివాసుల వైపు నిలబడి పోరాటం చేస్తున్నటువంటి మావోయిస్టులని ఒక్కొక్కరిని పట్టుకొని ఈ మధ్యకాలంలో ఎంతమందిని చంపారో మీరు చూశారు. ఇప్పుడు కొందరు సరెండర్ అవుతున్నారు వాళ్ళే. ఒక్క సంవత్సర కాలంలో పద్నాలుగు వందల మందిని చంపారు మావోయిస్టులని. ఇక్కడ నుంచి పోయి అక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళు. ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు ఆదివాసులు? ఏమడుగుతున్నారు? వాళ్ళ కాళ్ళ కింద ఇనుముంది, వాళ్ళ కాళ్ళ కింద మాంగనీస్ ఉంది, వాళ్ళ కాళ్ళ కింద బాక్సైట్ ఉంది, వాళ్ళ కాళ్ళ కింద బంగారం ఉంది, వజ్రాలు ఉన్నాయి. వీటిని తవ్వాలి. ప్రపంచంలో ఈజీగా తవ్వగలిగిన అడవులు భారతదేశంలోనే ఉన్నాయి. ఆఫ్రికా అడవుల్లోకి వెళ్ళలేరు అంత ఈజీగా. ఇక్కడ రవాణా ట్రాన్స్పోర్ట్ బాగా ఉంది గనక ఆ కంపెనీలు వీటిని తరలించకపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఆదివాసులు ఇప్పుడు తమ అస్తిత్వం మనుగడ సమస్య మనం ముందుకొచ్చింది. What is the challenges? ఈ టాపిక్ ఛాలెంజెస్ ఏమిటంటే వన్ నాట్ సెవెంటీ అని ఒక చట్టాన్ని తెచ్చారు, పీసా చట్టాన్ని తెచ్చారు. ఈ చట్టాలన్నీ అమలు కావాలి. ఆదివాసీ ప్రాంతంలోకి మనం ఎవరన్నా వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకోవడానికి కట్టుకుంటే కట్టుకోవచ్చు, కానీ మనం అక్కడ లోకల్ కాలేము. అంత పగడబంది చట్టం. అక్కడ భూమిని మనం కొనుక్కోకూడదు, వాళ్ళు అమ్మకూడదు, మనం కొనకూడదు. కొన్నా కూడా అది మనకు పట్ట కాదు మన పేరు మీద. కానీ చాలామంది మైదాన ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళి భూములు కొన్నారు, ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు అక్కడి ప్రాంతాన్ని వీళ్ళు వశం చేసుకుంటున్నారు. ఆదివాసులకి ప్రత్యేకమైన పండుగలు ఉంటాయి, ప్రత్యేకమైన దేవతలు ఉంటారు, ప్రత్యేకమైన పూజా విధానం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ జీవితం అంతా వాళ్ళకి ప్రత్యేకమైన భాష ఉంది. నేను మొన్న తూర్పుగోదావరి జిల్లా వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాళ్ళకి ఎవరికైనా వాళ్ళ భాష వచ్చా అని అడిగాను. ఒక ఐదు వందల మంది మీటింగ్ జరుగుతూ ఉన్నది. మీ భాష ఎవరికైనా వచ్చా అని అడిగితే నన్ను విశాఖపట్నం ఫ్లైట్ దిగగానే అక్కడ నుంచి అక్కడ వరకు తీసుకెళ్ళాడు ఆ పిల్లవాడు. వాడి పేరు అడిగాను, ఏమిటి అంటే నేను ఆదివాసీ అన్నాడు, ఎస్టీ అన్నాడు. ఆదివాసులు ఏ తెగ అన్నాడు, కొండరెడ్డి అన్నాడు. మీకు ఒక భాష ఉంటుంది వచ్చా అంటే తెలియదు సార్ నాకు అన్నాడు. అంటే ఆ పరిస్థితిలోకి నెట్టబడ్డారు. అందుకే ఈ ఛాలెంజెస్ అన్నీ మనం ఎదుర్కొంటున్నాం. పాడేరు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైనా, ఆదిలాబాద్లో ఉన్న వీళ్ళైనా, భద్రాచలంలో ఉన్న వీళ్ళైనా, లేదా మహబూబ్నగర్ అచ్చంపేట అడవుల్లో ఉన్నటువంటి చెంచులైనా ఒక ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు. మనం మైదాన ప్రాంతంలో ఉండే వాళ్ళం, కాస్త నోరున్న వాళ్ళం, పెన్నున్న వాళ్ళం, తెలివి ఉన్న వాళ్ళం, వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తామని ఎస్సీ ఎస్టీ సెల్ వాళ్ళు ఆల్ సెల్స్ ఈ మీటింగ్ పెట్టారు. ఆ ఆదివాసుల అస్తిత్వం అంటే కేవలం వాళ్ళ అస్తిత్వమే కాదు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం, అంతకన్నా ముందు ప్రతాపరుద్రుడికి వ్యతిరేకంగా పోరాడారు, ఇప్పుడు ఆ విదేశీ కంపెనీలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఆ పోరాటానికి సంఘీభావం చెప్పి వాళ్ళని అస్తిత్వంలో ఉండేటట్లు మనం ప్రయత్నం చేస్తే ఏమైనా ఆ సమాజానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. మనం మేలు చేయటం అంటే ఇది మన కోసమే, వాళ్ళ కోసం కాదు. మన కోసం ఎందుకు? రేపు నా పిల్లలు, మీ పిల్లలు, మీరందరూ విద్యార్థులు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు పిల్లలు అవుతారు కదా. మీ పిల్లలు బండి మీద పోవాలి, బండి తయారు కావాలి, కారు మీద పోవాలి, కారు తయారు కావాలి. ఏం కావాలి? ఇనుము కావాలి. ఆ ఇనుము అక్కడ ఉంది. ఇప్పుడు విదేశీ కంపెనీలు వచ్చి ఇనుము మొత్తం తవ్వుకొని దోసుకపోతే రేపు మీ పిల్లలకి, ఆ పిల్లల పిల్లలకి ఎక్కడి నుంచి వస్తుంది కారు, ఎక్కడి నుంచి వస్తుంది బండి, ఎక్కడి నుంచి వస్తుంది పెన్ను? ఇనుముతో తయారు చేసే ప్రతి వస్తువు కూడా బంగారం. ఇవాళ బంగారం రేట్ ఎంత ఉందో చూస్తున్నాం కదా. అందుకే మన సంపద మనకు కావాలి అనేది అసలు సమస్య, అసలు ఛాలెంజ్. వాళ్ళకు చదువు చాలా తక్కువ ఉంది, వాళ్ళకు ఉద్యోగాలు చాలా తక్కువ ఉన్నాయి. ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఆదివాసీ ప్రొఫెసర్లు నలుగురే ఉన్నారు తెలుసా? మూడు వందల నలభై మంది ప్రొఫెసర్లు ఉంటే నలుగురు ఆదివాసీ ప్రొఫెసర్లు ఉన్నారు. ఆదివాసీ విద్యార్థులు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. నాకు తెలిసి వెయ్యి కన్నా ఎక్కువ ఉండరు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఉంటారు. మరి వాళ్ళకు యూనివర్సిటీ వద్దా? వద్దా అంటే పాపం తెలియదు ఇంత దూరం రావాలని, అమాయకంగా ఉంటారు కదా. అందుకే వాళ్ళని విశ్వవిద్యాలయాల్లోకి తీసుకురావాలి, వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకురావాలి, వాళ్ళని ప్రధాన స్రవంతిలోకి తీసుకురావాలి. అప్పుడే మనం నిజంగా ఈ సమాజం సమానంగా ఉంది అని భావిస్తాం. ఇప్పుడు మా ఉపేందర్ ఆదివాసీ ప్రాంతం నుంచే వచ్చాడు, బీసీసీఎల్ డైరెక్టర్ ఆదివాసీ ప్రాంతం నుంచే. మన అనురాధ ఉపేందర్ ఒకటే ఊరు, వాళ్ళిద్దరిది ఇల్లెందు. మనం చాలామంది ఆదివాసులు, ఇప్పుడు నాది నాది కూడా నల్లమల్ల అడవులే, ఆదివాసుల ప్రాంతం నుంచే వచ్చాం. మనం అక్కడి నుంచి వచ్చాం, తిరిగి వాళ్లకు సేవ చేయటంలో మన బాధ్యత ఉంది అని, అది మన కోసం కూడా, అది దేశం కోసం కూడా అని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు S C cell director, B C cell director, minority cell director, తర్వాత విన్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.